మన మాజీ మంత్రి వర్యులు కేటీఆర్ గారు చెలో మేడిగడ్డ అని ఫస్ట్ తారీఖు నాడు పిలుపునిచ్చిండు. మా మా అని కాదు, సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మిమ్మల్ని మేడిగడ్డకు రాండి, నేనే బస్సులు పెట్టి తీసుకెళ్తా, ప్రభుత్వ ఖర్చుతోటి మిమ్మల్ని తీసుకెళ్తా అని చెప్పినప్పుడు మరి మీరెందుకు రాలి? అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు, మిమ్మల్ని రమ్మని పిలిచిండు. అలా పిలిచినా కూడా రాకుండా మీరు ఆ రోజు నల్లగొండ సభ పెట్టుకొని నోటికొచ్చినట్టు తిట్టారు. మన ఉన్నత స్థానంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు కూడా అక్కడ మేడిగడ్డలు ఏమి ఏముందని పీకడానికి ఏం పీకడానికి వెయ్యరు, ఏముంది రెండు మూడు పిల్లలు కుంగిపోయినాయి అంతే అయిపోయాయి. ఎంత తేలిక మాట్లాడిన సూచనలు తెలంగాణ ప్రజలారా, ఇక్కడ వాస్తవాలు గమనించండి. మేడిగడ్డ కాళేశ్వరం అనేది మామూలు విషయం కాదు. అప్పుడు మన కేసీఆర్ చెప్పిండు, దీనితోటి సస్యశ్యామలంగా తెలంగాణ అభివృద్ధి చెందుతుంది అని వందల కోట్లు వెనకేసుకొని ఈరోజు మన కేటీఆర్ గారు మేడిగడ్డకు చెలో మేడిగడ్డ అని ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవరైనా రాండి, మన మేడిగడ్డకు పోయి నిజస్వరూపాలు తెలంగాణ ప్రజలకు తెలియజేస్తామంటున్నారు. ఏడ మీరు నిజస్వరూపాలు తెలియజేసేది? అదే రోజు వచ్చి మీరు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ముఖాముఖి మేము ఇది చేసినాం అది చేసినాం, ఇక్కడ చిన్న పొరపాటు జరిగిందని ఒప్పుకుంటే తెలంగాణ ప్రజలు మేము క్షమించేవారు. ఇక్కడ మీరు ఆ రోజు పిలుపునిస్తే రాకుండా మీరు అధికారంలో ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ఇతర ఇతర నాయకులు కానీ ఎవరు వెళ్ళినా కానీ మేడిగడ్డ కాదు కాళేశ్వరం కానీ అడుగు పెట్టనివ్వలేదు, అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. అలాంటిది మరి మిమ్మల్ని ఈ విధంగా ఈరోజు ఏ విధంగా మీరు ఏ ముఖం పెట్టుకొని వెళ్తున్నారా అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని కూడా మేడిగడ్డకు పోనివ్వద్దు, అడుగు కూడా పెట్టనివ్వద్దు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా చేసిందో రేవంత్ రెడ్డి గారు కూడా అదే విధంగా చేయాల్సిందిగా మేము రేవంత్ రెడ్డి గారికి విన్నపం చేస్తున్నాం. ఎవరు కూడా ఇప్పుడు కేటీఆర్ గారు మేడిగడ్డ అడుగు కూడా దొక్కనియడానికి అవ అవసరం లేదు. ఫస్ట్ తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతాంగానికి మిమ్మల్ని మోసం చేసిన నేను ఎంత డబ్బు పెట్టి కట్టిన కాళేశ్వరం మేడిగడ్డ కుంగిపోయింది, ఎన్ని అన్ని డబ్బులు వృధా అయిపోయినాయి, ఎన్నో కొన్ని వృధా అయిపోయినా అని భారీ క్షమాపణ చెప్తేనే అప్పుడు మేడిగడ్డకు వెళ్లాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్న. ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి వాస్తవాలు తెలియజేయండి అని నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నా.